భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి తెల్ల పేపర్ లాంటి వ్యక్తి అని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిలుక మధుసూదన్ రెడ్డి అన్నారు. రాజకీయంగా ఎదుర్కోలేకనే ప్రతిపక్షాలు వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఆరోపణలకు వివరణ ఇస్తూ రెండు వేల మూడులో చామల కిరణ్ కుమార్ ప్లాట్ను కొనుగోలు చేయగా దానికి సంబంధించిన నల్లా, కరెంటు పర్మిషన్, కనెక్షన్ పర్మిషన్ అన్ని ఉన్నాయని తెలిపారు. అదే ప్రాంతంలో ఇద్దరు ముగ్గురు రియాల్టీలు లేఅవుట్స్ చేయడం వల్ల ఈ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తున్నదని, దీనిపై రెవెన్యూ అధికారులు, పోలీసు వారు సమగ్ర విచారణ చేయవలసిందిగా కోరుతున్నామని అన్నారు.
ఉన్నప్పుడు నరేందర్ గారు సిఐగా ఉండే అప్పుడు కూడా చామల కిరణ్ కుమార్ గారి మీద కొంతమంది వ్యక్తులు ఈ ప్లాట్లు మాయివి అని చెప్పేసి ఆరోపణ చేయగా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఎన్ఓసి ఇచ్చినటువంటి చరిత్ర అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉంది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా చాలా మంది ఆరోపణలు చేసి కిరణ్ కుమార్ మీద ఆరోపణ చేస్తే ఇది లీగల్గా అప్పుడు ఉన్నటువంటి సీఐగా నరేందర్ గారు కానీ ఏసీపీ గారు కానీ దీని మీద ఎంక్వైరీ చేస్తే ఇది ఇది చామల కిరణ్ కుమార్ చెందినటువంటి ఆస్తి. చామల కిరణ్ కుమార్ గారు ఎన్నో ఏళ్లుగా అక్కడ ఇల్లు కట్టుకొని ఇంటి నెంబర్ ఏర్పాటు చేసుకొని హౌస్ ట్యాక్స్ కట్టుకుంటూ నల్లా ఏర్పాటు చేసుకొని కరెంటు మీటర్ ఏర్పాటు చేసుకొని మరి ఉన్నాడు కాబట్టి ఇది చామల కిరణ్ కుమార్కే దక్కుతుందని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి సిఐ గారు కూడా రిపోర్ట్ చేసి కోర్టుకు పంపడం జరిగింది. కోర్టు కూడా స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చామల కిరణ్ కుమార్ సంబంధించినటువంటి ప్లాట్లో ఎవరు కూడా ఇన్వాల్వ్ కావద్దు. ఇది సర్పంచ్ కందాడి లక్ష్మారెడ్డి కూడా డాక్యుమెంట్లో సాక్ష్యం ఉన్నాడు. కందాడి లక్ష్మారెడ్డి ప్రజలు టీఆర్ఎస్ పార్టీ వ్యక్తి, స్థానిక మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు కూడా అత్యంత సన్నిహితుడు. ఆయన ఉన్నప్పుడే ఇది ప్లాట్ కొనుక్కోవడం జరిగింది. ఆయన పొజిషన్ చూపిస్తేనే ప్లాట్లు ఈరోజు మాకు చామల కిరణ్ కుమార్ రావడం జరిగింది. మేము ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, దీని వెనకాల చాలా మంది కొంతమంది కుట్రవన్నీ చామల కిరణ్ కుమార్ మీద అనేక అభియోగాలు మోపుతూ ఏదో బట్టగాల్సి చేసే ప్రయత్నం చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. చామల కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఒక వైట్ పేపర్ లాంటి వ్యక్తి. చామల కిరణ్ కుమార్ గారు ప్రజలకు సేవ చేసే గుణం ఉంది తప్ప ఎటువంటి కబ్జాలు చేసే గుణం కానీ ఎటువంటి నేర ఆరోపణ వంటివి చామల కిరణ్ కుమార్ గారి మీద లేవని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఓ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఓ టీఆర్ టీడీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చామల కిరణ్ కుమార్ గారు వచ్చిన ఆరోపణలు ఖండించాల్సిన బాధ్యతగా ఓ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి మీద మా మీద ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద ఒక ఆరోపణ రావడం జరిగింది. అట్టి ఆరోపణ ఏమిటంటే రాగన్నగూడ గ్రామ పరిధిలో ఉన్నటువంటి మారుతినగర్ వెంచర్లో రెండు వందల గజాల ప్లాట్ని చామల కిరణ్ కుమార్ గారు కబ్జా చేశారని చెప్పేసి కోర్టు రిఫరెన్స్ ద్వారా ఆదిపట్ల పిఎస్లో సంప్రదించి కేసు బుక్ చేయడం అని చెప్పేసి నిన్న ఒక మీడియా సంస్థలో రాత్రి ప్రచారం జరిగింది.
దాన్ని మూని మేము ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఖండించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. చామల కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఎవరికి హాని తలపడినటువంటి వ్యక్తి. ఈరోజు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కానీ మా ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ గారిని వస్తున్న ప్రజాదరణని చూసి ఓర్వలేక కొంతమంది శక్తులు వెనుక ఉండి ప్రోత్సహించి ఇలాంటి ప్రయోగాలు చేసిరు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. రెండు వేల మూడు సంవత్సరంలో చామల కిరణ్ కుమార్ గారు వాళ్ళ సతీమణి చామల డింపుల్ రెడ్డి గారు.